తిరుమలలో లక్షలాది మంది భక్తులు భుజించే అన్నప్రసాదంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చామని టీటీడీ ఈవో శ్యామలారావు స్పష్టం చేశారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో డయల్ your TTD EO కార్యక్రమంలోని భక్తుల నుంచి సలహాలు, సూచనలు టీటీడీ ఈవో స్వీకరించారు. త్వరలోనే చర్చించి అలిపిరి మార్గంలోనే టోకెన్స్ జారీ చేసేలా చర్యలు తీసుకుంటామని టీటీడీ ఈవో తెలిపారు. లడ్డూ ప్రసాదం, అన్నప్రసాదం నాణ్యతపై భక్తులు పలు సూచనలు చేశారని, మునుపటి కంటే లడ్డూ నాణ్యత పెరిగిందన్నారు. త్వరలోనే తిరుమలలోని అధునాతన పరికరాలతో టెస్టింగ్ ల్యాబ్ ఏర్పాటు చేస్తామన్నారు. దళారులకు చెక్ పెట్టేలా యుఐడిఏఐ అధికారులతో చర్చలు నిర్వహించామని, త్వరలోనే దళారులకు చెక్ పెడతామన్నారు.
ప్రోగ్రాము ఈరోజు మొత్తం ముప్పై మూడు సజెషన్స్ కానీ క్వెరీస్ కానీ వచ్చాయి, కంప్లైంట్స్ కానీ వచ్చాయి. వీటిలో ముఖ్యంగా దర్శనం కోటా ఏదైతే ఉందో ఆన్లైన్లో చాలా తొందరగా వెళ్ళి అయిపోతుంది, ఏమన్నా ఇబ్బంది ఉన్నా ఉందా, లేకపోతే ఎవరన్నా బ్లాక్ చేస్తున్నారా, ఇలాంటి కొన్ని సమస్యలు తెలియజేశారు. తర్వాత శ్రీవారి సేవకులకు సంబంధించిన సమస్యలు చెప్పారు. అంటే వాళ్ళకి బుక్ చేసుకుంటే రావడం లేదని కానీ, లేకపోతే రిప్లేస్మెంట్ ఆప్షన్ ఇవ్వమని కానీ, ఇలాంటి సమస్యలు కూడా చెప్పారు. తర్వాత వాళ్ళకి సేవకు వచ్చిన తర్వాత వాళ్ళకి దర్శనానికి సంబంధించి ఏమన్నా చేస్తే బాగుంటుంది, వాళ్ళ దర్శనాన్ని ఫెసిలిటేట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా అడగటం జరిగింది. తర్వాత లడ్డూ క్వాలిటీ గురించి, అన్నప్రసాదాల క్వాలిటీ గురించి కూడా చెప్పారు. అవన్నీ ఇవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాము. ఇవన్నీ కూడా వీటి మీద చర్యలు తీసుకుంటాం తప్పకుండా. ఈ
తిరుమలలో లక్షలాది మంది భక్తులు భుజించే అన్నప్రసాదంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చామని టీటీడీ ఈవో శ్యామలారావు స్పష్టం చేశారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలోని డయల్ your TTD EO కార్యక్రమంలో భక్తుల నుంచి సలహాలు, సూచనలు తీసుకున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
ఈరోజు తిరుమలలోని అన్నమయ్య భవన్ లో టీటీడీ ఈవో శ్యామలరావు ఈరోజు డైలీ your EO కార్యక్రమంలో ఆయన పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన ఈవోగా జాయిన్ అయిన తర్వాత తొలిసారి భక్తులకు సంబంధించి సందేహాలు కూడా సలహాలు స్వీకరించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ప్రోగ్రామ్ అయిన తర్వాత కూడా టీటీడీలో ఆయన ఏదైతే ఆయన మళ్ళీ ఈవోగా జాయిన్ అయిన తర్వాత చేసిన కార్యక్రమాల గురించి కూడా ఆయన అనే ఆ కార్యక్రమాల గురించి వివరించడం చెప్పింది. ముఖ్యంగా అన్నప్రసాద నాణ్యత పైన దృష్టి పెట్టాము. లడ్డూ ప్రసాద నాణ్యతమైన దృష్టి పెట్టినట్లుగా కూడా ఈవో చెప్పడం జరిగింది. అన్నప్రసాదానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అక్కడ అంతర్జాతీయ నిపుణులతో పరిశీలన కూడా జరిపించామని కూడా చెప్తున్నారు. అయితే అలాగే దీనికి సంబంధించి ఈ రోజు ఆయన ఈవో చెప్పిన విషయాలు బట్టి కూడా ఆ కార్పొరేట్ సంస్థల్లో, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల్లో సంబంధించి కూడా తాము సంప్రదించామని చెప్పి అక్కడ వాళ్ళు దానికి సంబంధించి పూర్తిగా అక్కడ ఏ విధంగా ఎక్కువ మంది వేల సంఖ్యలో వచ్చే భక్తుల కోసము ఎలాంటి నాణ్యతకు రాజీ పడకుండా అక్కడ శుచి శుభ్రత పాటిస్తూ కూడా ఏ విధంగా చేయాలనే దానిపైన సలహాలు కూడా తీసుకున్నామని చెప్తున్నారు. ప్రస్తుతం అది పరిశీలనలో ఉంది. వాళ్ళ ఒకవేళ వాళ్ళు రిపోర్ట్ ఇస్తే దాని ఆధారంగా కూడా భక్తులకు మరింత మెరుగైన క్వాలిటీతో అందించే అవకాశం ఉంటుందని చెప్పారు. అలాగే లడ్డు నాణ్యత పైన కూడా ఏదైతే ఒక ఏదైతే ఐదు నెయ్యి సరఫరా చేసే కంపెనీలు చూస్తే ఒక దాంట్లో సరిగా క్వాలిటీ లేకపోవడంతో వాటిని కూడా వాటిని కూడా వాళ్ళతో మాట్లాడటం జరిగిందని, అలాగే లడ్డు నాణ్యత పరిశీలించేందుకు అలాగే ప్రసాదాల్లో వాడే ముడి సరుకులు పరిశీలించేందుకు కూడా ప్రత్యేకంగా ల్యాబ్ ను ఒకటి తిరుపతిలో ఏర్పాటు చేస్తున్నాం త్వరలో అనే దాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. అధునాతన పరికరాలతో ఈ టెస్టింగ్ ల్యాబ్ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అలాగే శ్రీవాణి టికెట్స్ కు సంబంధించి కూడా గతంలో అన్లిమిటెడ్ గా ఇస్తూ ఉండేవాళ్ళు. అయితే మేము వచ్చిన తర్వాత ఆన్లైన్ లో ఐదు వందలు యథాప్రకారం ఇస్తూనే తిరుపతిలో తిరుమలలో కేవలం వెయ్యి మాత్రమే ఇస్తామని చెప్పి కూడా అదొకటి స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ముందుగా చెప్పినట్లుగా ఈ ఆహార నాణ్యత కోసం అని ఒక కన్సల్టెన్స్ సంప్రదించామని చెప్పి కన్సల్టెన్సీ ద్వారా కూడా దాన్ని చేస్తున్నాము, దాన్ని వాళ్ళ సలహాలు తీసుకుంటున్నామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆధార్ లింక్ ఏదైతే భక్తులు వస్తారో వాళ్ళకి దర్శన టికెట్లు, కరెంటు బుకింగ్ లో ఏదైతే తిరుపతిలో గదులు కానీ మిగతా ఇచ్చేటప్పుడు కూడా యుఐడిఏ అధికారులతో మాట్లాడాము. దళారులకు చెక్కు పెట్టే విధంగా ఈ ఆధార్ లింకప్ చేసే విధానాన్ని కూడా పరిశీలిస్తున్నామని చెప్పారు. అలాగే తిరు తిరుమలలో ఫాస్ట్ ఫుడ్స్ సెంటర్లు ఎన్నో నిర్వహిస్తున్నారు. ఇక నుంచి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నిర్వహించాలంటే దానిపైన సర్టిఫికెట్ ప్రత్యేకించి ఉండాలి, దాన్ని సర్టిఫై చేసిన తర్వాత దాన్ని అనుమతిస్తామని కూడా చెప్పారు. అలాగే తాము వచ్చిన తర్వాత సర్వదర్శనం టోకెన్లను గతంలో కన్నా ఎక్కువ సంఖ్యలో ప్రస్తుతానికి వారానికి ఒక లక్ష నలభై ఏడు ఒకటి పాయింట్ నలభై లక్షల టోకెన్లను జారీ చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. అలాగే మిగతా విషయాలన్నీ కూడా ఏదైతే ఆయన నడక మార్గంలో ప్రస్తుతానికి ఏదైతే చిరుత పులులు దాటిన తర్వాత టోకెన్లు ఇవ్వటం అలిపిరి మార్గంలో జారీ నిలిపివేశారు. దానిపైన వైల్డ్ లైఫ్ అధికారులతో కూడా మాట్లాడి వాళ్ళ యొక్క సలహాల ప్రకారం మళ్ళీ అక్కడే నడక మార్గంలో టికెట్లు ఇవ్వాలా లేదా అన్న దానిపైన కూడా చర్చిస్తామని కూడా చెప్తున్నారు. మొత్తం మీద భక్తులకు ఇబ్బందులు లేకుండా కూడా ఇప్పటికే కొన్ని రకాల ఏర్పాట్లపైన చర్యలు తీసుకున్నామని, అన్నప్రసాదాలు కానీ, లడ్డు నాణ్యత కానీ, ఆ క్యూ లైన్ల క్రమబద్ధీకరణ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాము. రాబోయే రోజుల్లో మరింతగా కూడా ఎక్కువ కార్యక్రమాలు చేసే చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాము. అలాగే సెప్టెంబర్ లో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్న దృష్ట్యా కూడా దానికి సంబంధించి ఇప్పటికే కూడా ఏర్పాట్లపై సమీక్షలు అవి కూడా జరిగాయని చెప్పి కూడా ఈవో ఈరోజు జరిగిన ఆయన తొలిసారిగా ఈవో అయిన తర్వాత జరిగిన తొలి డైలీ ఈవో సమావేశం సందర్భంగా ఆయన వివరాలు వెల్లడించారు. Soujanya.
Right, thank you Varma.